ఓం శాంతి. ఈరోజు ఐ ఐదు పన్నెండు పంతొమ్మిది నూర డెబ్బై ఎనిమిది. ఓం శాంతి. అవ్యక్త బాప్దాదా మధుబన. అవ్యక్త బాప్దాదా వినిపించిన మధుర మహావాక్యాలు. మరుజీవ జన్మ యొక్క నిజ సంస్కారం మొదటి స్మృతి మరియు మొదటి మాట. మరుజీవ జన్మ యొక్క నిజ సంస్కారము మొదటి స్మృతి మరియు మొదటి మాట. బాబా చెప్తున్నారు, సర్వాత్మలపై దయా ఉంచుకునేవారు విశ్వంలోని సర్వశ్రేష్ఠ ఆత్మలతో బాప్దాదా మాట్లాడుతున్నారు. సర్వాత్మలపై దయ ఉంచుకునేవారు విశ్వంలోని సర్వశ్రేష్ఠ ఆత్మలతో బాప్దాదా మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా విశ్వం యొక్క సర్వశ్రేష్ఠ ఆత్మలను చూసి హర్షిస్తున్నారు. సర్వాత్మలలో చాలా కొద్ది మంది ఆత్మలకే ఇంత శ్రేష్ఠ భాగ్యం ఉంటుంది. ఎలాగైతే పిల్లలు భాగ్యవిధాత బాబాను చూసి హర్షిస్తున్నారో అలాగే బాబా కూడా భాగ్యవంతులైన పిల్లలను పొంది పిల్లల కంటే ఎక్కువ సంతోషిస్తున్నారు. ఎలాగైతే పిల్లలు భాగ్యవిధాత బాబాను చూసి హర్షిస్తున్నారో, కల్పంతటికి భాగ్యాన్నిచ్చే భాగ్యవిధాత బాబాను చూసి హర్షిస్తున్నారో, అలాగే బాబా కూడా భాగ్యవంతుల భాగ్యవంతులైన పిల్లలను పొంది పిల్లల కంటే ఎక్కువ సంతోషిస్తున్నారు బాబా. ఎందుకంటే ఇంత సమయం నుండి విడిపోయిన పిల్లలందరూ మరలా కలుసుకున్నారు. ఐదు వేల సంవత్సరాల వరకు బాబా బాబా నుంచి మనము విడిపోయి ఉన్నాం, ఇప్పుడు కలుసుకున్నారు. అంటే విడిపోయిన ఇంత సమయం నుండి విడిపోయిన పిల్లలందరూ కూడా మల మరలా కలుసుకున్నారు. అంటే సంతోషం ఎందుకు ఉండదు కదా. ప్రతి బిడ్డ యొక్క విశేషత, ప్రతి సితార యొక్క మెరుపు, ప్రతి ఆత్మ యొక్క రంగు, ప్రతి బిడ్డ యొక్క విశేషత, ప్రతి సితార ఆత్మ యొక్క మెరుపు, ప్రతి ఆత్మ యొక్క రంగు, ఆత్మీయత యొక్క ఈశ్వరీయ మెరుపు బాబా తెలుసుకు తెలుసుకున్నంతగా పిల్లలు స్వయం ఒక్కొక్కసారి మర్చిపోతున్నారు. బాబాకు తెలుసు మనమేమిటో అనేసి. అంటే ప్రతి ఆత్మ, ప్రతి బిడ్డ యొక్క విశేషత ఏమిటి, ప్రతి బిడ్డ యొక్క ఆ సితార యొక్క మెరుపు ఏమిటి, ఎలా ఉంది, ప్రతి ఆత్మ యొక్క రంగు ఎలా ఉంది, ఆత్మీయత యొక్క ఈశ్వరీయ మెరుపు ఎలా ఉంది అనేసి బాబా తెలుసుకున్నంతగా పిల్లలు స్వయం స్వయం ఒక్కొక్కసారి మర్చిపోతున్నారు. సర్వ విఘ్నాల నుండి, సర్వ పరిస్థితుల నుండి లేదా తమోగుణి ప్రకృతి యొక్క ఆపదలలో ఒక్క సెకండ్లో విజయం పొందాలంటే ఒక విషయం యొక్క నిశ్చయం మరియు నష ఉండాలి.
సర్వ ప్ర పరిస్థితుల నుండి లేదా తమోగుని ప్రకృతి యొక్క ఆపదలలో, ఇప్పుడు చూస్తున్నాం కదా పరిస్థితులు, ఆపదలు, ప్రకృతి యొక్క ఆపదలలో ఒక్క సెకండులో విజయం పొందాలంటే ఒక్క విషయం యొక్క నిశ్చయం మరియు నశ ఉండాలి. అదేమిటి? అది మీకు తెలుసు. సంకల్పం స్మృతి వరకు తీసుకువచ్చారు. మీకు తెలుసు, సంకల్పం మరియు స్మృతి వరకు తీసుకొచ్చారు, కానీ సంస్కార రూపంలోకి తీసుకురాలేదు. అంటే ధారణా స్వరూపంలోకి రాలేదు. ఆలోచిస్తారు, అలా భావిస్తున్నారు కూడా, వింటున్నారు కూడా, ఇలా అవ్వాలి, ఇలా సంస్కారం మాది మాది పరివర్తన అవ్వాలి అనేది ఆలోచిస్తారు, భావిస్తారు కూడా, వింటున్నారు కూడా. అయినా కానీ అప్పుడప్పుడు మర్చిపోతున్నారు. అదేమిటి? చాలా పాత విషయం అది. ఓహో నేను అనేది వింటూ సంతోషపడిపోతున్నారు. అంటే ఓహో నేను అనేది వింటూ సంతోషపడిపోతున్నారు, అయినా కానీ మర్చిపోతున్నారు. ఈ మరి మరుజీవా జీవితం యొక్క జన్మ సంస్కారమే ఓహో నేను. మీ జన్మ యొక్క నిజ సంస్కారం మొదటి స్మృతి, మొదటి మాటయే నేను. అంటే మీ జన్మటి జన్మ జన్మది మొదటి యొక్క సంస్కారం స్మృతి, మొదటి మాటయే నేను శ్రేష్ఠ బ్రాహ్మణాత్మను అనేది. దీనిని కూడా మర్చిపోతున్నారు. బాబా స్మృతి, మరి రెండోది నేను శ్రేష్ఠ బ్రాహ్మణాత్మను అనేది, దీనిని కూడా మర్చిపోతున్నారు. మర్చిపోయే ఆట మంచిగా అనిపిస్తుందా? అంటే మర్చిపోయే ఆటే మంచిగా అనిపిస్తుంది. అర్ధ అర్ధకల్పం మర్చిపోయే ఆట ఆడుకున్నారు. మనం ఆత్మలు అనేదే మర్చిపోయినాం కదా. ఇప్పుడు కూడా ఆ ఆటే మంచిగా అనిపిస్తుందా? బ్రాహ్మణులు అంటే స్మృతి స్వరూపులు, బ్రాహ్మణులు అంటే సమర్థ స్వరూపులు. స్వరూపాన్ని మర్చిపోయే వారిని ఏమంటారు? బ్రాహ్మణులు అంటేనే సమర్థ స్వరూపులు, స్మృతి స్వరూపులు, నిరంతరంగా స్మృతిలో ఉండే సమర్థ స్వరూపులు. స్వరూపాన్ని మర్చిపోయే వారిని ఏమంటారు? బాబ్దాదాకి పిల్లల యొక్క ఈ ఆటను చూసి దయా వస్తుంది, నువ్వు కూడా నవ్వు కూడా వస్తుందంట. ఇంత గొప్ప ఆత్మలు కానీ చేసేదేమిటి అని. అంటే ఆత్మలు చూస్తే ఇంత గొప్పగా ఉండారు, అయితే చేసేదేమిటి వీళ్ళు అనేసి. ఇంకొక అద్భుతమైన ఆట కూడా ఆడుతున్నారు. అదేమిటంటే మీకు చాలా బాగా తెలుసు అది. మీకు మీరే చెప్పండి ఏం చేస్తున్నారో. కొంతమంది ఒయ్యారాలు చూపిస్తున్నారు, మరియు కొంతమంది దాగుడు మూతలు ఆడుతున్నారు. ఒక్కొక్కసారి ఓహో అంటున్నారు, ఒక్కొక్కసారి అయ్యో అయ్యో అంటున్నారు.
ఇవన్నీ మీకు తెలుసు, చేస్తున్నారు. కానీ దీనికంటే మరొక అద్భుతమైన ఆట ఆడుతున్నారు. ఒకటేమో వయారం చూపిస్తున్నారు, ఒకటే ఒకటేమో దాగడు మూతలు ఆడుతున్నారు. ఒక్కొక్కసారి ఓహో అంటున్నారు పరిస్థితిని అన్ని చూసి, ఒక్కొక్కసారి అయ్యో అయ్యో అంటున్నారు. ఇవన్నీ మీకు తెలుసు, చేస్తున్నారు. కానీ దీనికంటే మరొక అద్భుతమైన ఆట ఆడుతున్నారు. అదేమిటంటే ఎప్పుడైతే బాబా వారిగా అయ్యారో, మరుజీవ అయ్యారో, అప్పుడు మీ మొదటి ప్రతిజ్ఞ ఏమిటి? ఇది కూడా మీకు బాగా తెలుసు. ప్రతిజ్ఞ ఏం చేశారో తెలుసు. బాబా ప్రతిజ్ఞ చేయించారు మరియు మీరు స్వీకరించారు. బాబా బిడ్డగా అయిన అయిన తర్వాత బాబా ప్రతిజ్ఞ చేయించారు మరియు మీరు దాన్ని స్వీకరించారు. స్వీకరించిన తర్వాత మరలా ఏం చేస్తున్నారు మీరు? బాబా శూద్ర వికారీ సంస్కారాలను వదలండి అని చెప్పారు. ఆత్మ యొక్క సం వికారాలనే సంస్కారాల రూపి శరీరాన్ని పరివర్తన చేసుకున్నారు. అంటే బాబా శూద్ర వికారీ సంస్కారాలను వదలండి అని చెప్పారు. ఆత్మ యొక్క వికారాలనే సంస్కారాల రూపి శరీరాన్ని పరివర్ అంటే ఆత్మ యొక్క వికారాలనే వికా ఆత్మ యొక్క వికారాలనే సంస్కారాల రూపి శరీరాన్ని పరివర్తన చేసుకున్నారు. ఈశ్వరీయ సంస్కారాలనే దివ్య శరీరాన్ని ధరించారు. శూద్రత్వం యొక్క గుర్తులు, అశుద్ధ వృత్తి మరియు దృష్టిని పరివర్తన చేసుకుని పవిత్ర దృష్టి మరియు వృత్తి యొక్క విశేష గుర్తులను ధారణ చేశారు. బాబా బిడ్డ అయిన తర్వాత మనం శూద్రం నుంచి బ్రాహ్మణాత్మల అయ్యాము కదా, అంటే దివ్య బ్రాహ్మణ ఆత్మనం ఆత్మలం అంటే పవిత్ర దృష్టి, వృత్తి, సంస్కారం ఉండాలి. ఈ ఒక్క విశేష గుర్తులను ధారణ చేశారు. సర్వశ్రేష్టాతి శ్రేష్టమైన సంబంధానికి మరియు సంపత్తికి అధికారిగా అయ్యారు. ఇది చాలా మంచిగా జ్ఞాపకం ఉంది. కానీ ఏం చేస్తున్నారు? శ్రేష్టాత్మలు సంకల్పం ద్వారా వదిలేసిన వదిలేసిన అంటే త్యాగం చేసిన వాటిని మరలా ధారణ చేయరు. అంటే శ్రేష్టాత్మలు ఏం చేస్తారు? సంకల్పం ద్వారా వదిలేసిన వదిలేసిన అంటే అంటే సంకల్పం ద్వారా ఇది వద్దు అనేసి వదిలేసింటారు. త్యాగం చేసిన వాటిని మరలా ధారణ చేయరు, తిరిగి దాని వైపు చూసరు, చూడరు. ఎలాగైతే ఉన్నత కౌటుంబీకులు క్రింద పడిపోయిన వస్తువులను తీసుకోరు, అంటే హైయెస్ట్ దీంట్లో ఫ్యామిలీలో ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు? కింద పడిపోయిన వస్తువులను తీసుకోరు, వదిలేస్తారు. అది ఎంత విలువైన వస్తువు అయినా కానీ వదిలేస్తారు. అలాగే మీరందరూ సంకల్పం ధారణ చేశారంటే ఈ వికారాలను బుద్ధి నుండి వికారాలను బుద్ధి నుండి పడేశారు. బాబా బిడ్డైన తర్వాత ఈ వికారాలను పడేశారు. పనికి రానివిగా మరియు పడిపోయినవిగా భావించి ప్రతిజ్ఞ చేశారు, ఇవి మనకి వద్దు అనేసి త్యాగం కూడా చేశారు. మరియు ఇది విషం విషం వంటిది, దీనిని మేము తీసుకోము అని మాట ఇచ్చారు కూడా.
ఇవి మనకు వద్దు, ఇవి అర్ధకల్ప నుంచి మనకి దుఃఖాన్ని ఇచ్చా ఇచ్చేటువంటివి ఇవి మనకు వద్దు అనేసి పడేశారు. మరలా ఏం చేస్తున్నారు? పడేసిన వస్తువులను, మురికి వస్తువులను, పనికిరాని వస్తువులను, కుళ్ళిపోయిన వస్తువులను మరలా ఎందుకు ఉపయోగిస్తున్నారు? బాబా చూడండి ఎలా అడుగుతున్నారో. అంటే మనకి ఈ వికారాల సంకల్పం, దృష్టి, వృత్తి ఇవన్నీ మనకు వద్దు, అవగుణాలు వద్దు అనేసి మనము ప్రతిజ్ఞ చేశాము, త్యాగం చేశాము. తర్వాత ఆ పడిపోయిన ఎంత విలువైన వస్తువైనా సరే పడిపోయిన అంటే బాబా బిడ్డగా, శ్రేష్ఠ బిడ్డగా అయిపోయాను నేను, అయిపోయాము. తర్వాత పడిపోయిన వస్తువును, పడేసిన త్యాగం చేసిన వస్తువుని మరలా తీసుకోం కదా అని మా అనే మర అలాంటి అలాంటప్పుడు మీరేం చేస్తున్నారు అని అడుగుతా ఉంటారు బాబా. పడేసిన వస్తువులను, మరికి వస్తువులను, పనికిరాని వస్తువులను, కుళ్ళిపోయిన వస్తువులు అవన్నీ మరలా ఎందుకు ఉపయోగిస్తున్నారు? ఏమి ఆట ఆడుతున్నారో అర్థమైందా అని అడుగుతున్నారు బాబా. అజ్ఞానుల ఆట ఆడుతున్నారు అంటే వాళ్ళకు మీకు ఏమి తేడా లేదు, వాళ్ళకి ఏమి తెలీదు, ఆడుతున్నారు. అయినా మీకు తెలిసి కూడా ఆడుతున్నారు అంటే అజ్ఞానుల ఆట ఆడుతున్నారు. ఈ ఆటను చూసి బాబాకు దయ మరియు నవ్వు కూడా వస్తుందంట. అన్ని తెలిసిన వారిగా అయితే అయ్యారు, కానీ ఇప్పుడు చేసేవారిగా అవ్వాలి. అంటే అన్నీ తెలుసుకున్నాము, అయితే దాన్ని చేసేవారిగా కూడా అవ్వాలి కదా. ఇప్పుడు ఏం చేస్తారు? చేసేవారిగా అయ్యే విశేష కార్యక్రమం చేసి చూపించండి అని అడుగుతా ఉన్నారు బాబా. చేసేవారిగా అయ్యి విశేష కార్యక్రమం చేసి చూపించండి. సల్క సంకల్పం ద్వారా త్యాగం చేసిన పనికిరాని వస్తువులను సల్క సంకల్పంలో కూడా స్వీకరించకండి. నేనెవరిని మరియు ఏమి చేస్తున్నాను అని పరిశీలించుకో పరిశీలించుకోవాలి అని చెప్తున్నారు. నేనెవరు? బాబా బిడ్డను, శ్రేష్ఠ ఏం ఏం చెప్పారు బాబా? స్మృతి స్వరూప ఆత్మను, సమర్థ స్వరూప ఆత్మను, బ్రాహ్మణ ఆత్మను నేను. అలాంటి ఆత్మను నేను ఎవరు, నేనేం చేస్తున్నాను అనేది గుర్తుంచుకోవాలి. వాగ్దానం ఏమి చేశాను మరియు కర్మ ఏం చేస్తున్నాను అనేసి ధ్యాస పెట్టుకోవాలి అని చెప్తా ఉన్నారు బాబా. ప్రతిజ్ఞ ఏం చేశాను మరియు ఏం నిలుపుకుంటున్నాను. ప్రతిజ్ఞ చేస్తే దాన్ని శరీరం వదిలినా సరే ఆ ప్రతిజ్ఞ వదలకూడదు అని బాబా చెప్తారు. అలాగే బాబా ప్రతిజ్ఞ ఏం చేశాను మరియు ఏం నిలుపుకుంటున్నాను అనేసి చెక్ చేసుకోవాలి. మీ స్వమానం శ్రేష్ఠ స్మృతి, శ్రేష్ఠ జీవితం యొక్క సమర్థ స్వరూపంగా అవ్వండి. ఏం చెప్పారు మరియు ఏం చేశారు అంటే చెప్పిందే చేసేవారే కదా శ్రేష్ఠ ఆత్మలు. ఎప్పుడు ఇటువంటి అద్భుతమైన ఆట ఇప్పుడు ఆపేయండి అంటే ఇప్పుడు ఇటువంటి అద్భుతమైన ఆట ఇప్పుడు ఆపేయండి. శ్రేష్ఠ స్వరూపులుగా, శ్రేష్ఠ పాత్రదారులుగా దారులుగా అయ్యి శ్రేష్టత యొక్క ఆట ఆడండి. ఇలా సంపూర్ణ ఆహుతి యొక్క సంకల్పం చేయండి. అప్పుడే పరివర్తన కార్యక్రమం పూర్తవుతుంది అని చెప్తా ఉన్నారు బాబా. ఈ ఈ కార్యక్రమం యొక్క తారీఖు సంఘటిత రూపంలో నిర్ణయించండి.
ఈ విధంగా దృఢ సంకల్పదారులకు, సంకల్ప మరియు స్వరూప యొక్క సమాన మూర్తులకు, అన్నీ తెలిసిన వారిగా మరియు చేసేవారిగా ఉండేవారికి, ప్రతి కర్మ ద్వారా స్వయం యొక్క శ్రేష్టత మరియు బాబా యొక్క ప్రత్యక్షత చేసే సర్వశ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క స్మృ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.